బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ముందుగా ఒక విషయాన్ని గమనించండి. ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో అలాంటి సమయంలో ఈ యొక్క వీడియో చూడకండి. ప్రత్యేకంగా పెళ్ళైన వారు, భార్యాభర్తలు మాత్రమే ఈ యొక్క వీడియో చూడండి. ఎందుకంటే నేను చెప్పే విషయాలు చాలా లోతుగా ఉంటాయి. ఇవి చిన్నపిల్లలు వినకూడని విషయాలు. భార్యాభర్తలు మాత్రమే, పెళ్ళైన వారు మాత్రమే వినాల్సిన విషయాలు ఇవి. islam dharmam ప్రకారంగా ఈరోజు మనం మాట్లాడుకుందాము. ముందుగా ఒక హదీస్ని గమనిద్దాము. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఏ వ్యక్తి అయితే తన భార్యతో కలుస్తాడో అతనికి నఫీల్ ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది అని చెప్పి. ఈ యొక్క విషయాన్ని ఒక సహాబీ గారు ఇలా ప్రశ్నించారు: ఓ ప్రవక్త గారు, అతను అతని సంతోషం కోసం ఆ పని చేస్తున్నాడు, అలాంటప్పుడు అతనికి పుణ్యం ఎందుకు లభిస్తుంది అని చెప్పి. దైవప్రవక్త ముహమ్మద్ గారు ఇలా అడుగుతారు, ఒకవేళ ఆ పనిని అతని భార్యతో కాకుండా వేరే చోట చేస్తే, అంటే ఆమె భార్య కాని ప్రదేశంలో వేరే ఆడవారితో చేస్తే ఆ యొక్క పని ఏమి అవుతుంది అని చెప్పి ప్రవక్త గారు అడుగుతారు. దానికి సమాధానంగా ఆ యొక్క సహాబీ గారు అంటారు, ఆ యొక్క పని వ్యభిచారం అవుతుంది అని చెప్పి. అందుకనే ఏ వ్యక్తి అయితే తన భార్యతో ఈ యొక్క పని చేస్తాడో ఇది హలాల్ పద్ధతి అవుతుంది. అంటే ఇది వ్యభిచారం అవ్వదు, ఇది ధర్మసమ్మతం అవుతుంది. దీనికి బదులుగా అతనికి పుణ్యం కూడా లభిస్తుంది. ఎందుకంటే అతను పెళ్లి చేసుకుంది అతని శారీరక అవసరాలు పూర్తి చేసుకోవడానికి, తన భార్య దగ్గర ప్రేమ పొందడానికి. అతను సరైన పద్ధతిలో వెళ్ళినప్పుడు అతనికి పుణ్యం లభిస్తుంది. కాబట్టి దీనికి ప్రతిఫలంగా Allah తాలా అతనికి పుణ్యం ప్రసాదిస్తారు అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివరిస్తారు. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఈ యొక్క హదీస్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, మనం పెళ్లి చేసుకున్న తర్వాత ఆడపిల్లలు కానివ్వండి, మగపిల్లలు కానివ్వండి, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉండడం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం, మాటామాట కలుపుకోవడం, ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవడం, ఇదంతా కూడా పుణ్యానికి సంబంధించిన విషయం. అంటే ఈ యొక్క జంటని చూసి Allah తాలా చాలా సంతోషిస్తారు. ఈ యొక్క జంటని చూసి ఫరిష్తాలు కూడా దుఆ చేస్తూ ఉంటాయి. అందుకని నా ప్రేమైన సోదర మహాశివులారా, భార్యాభర్తలు ఎప్పుడు కూడా ఒకవేళ మాటా మాట వచ్చి కొట్టుకున్నా, తిట్టుకున్నా, మాటా మాట అనుకున్నా మళ్ళీ వాళ్ళు త్వరగా కలిసి ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించడానికి ప్రయత్నం చేయాలి. దీని వలన Allah యొక్క అనుగ్రహాలు వాళ్ళపై ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తే, చాలామంది భార్యాభర్తలు సంభోగం చేసే సమయంలో, అంటే కలిసే సమయంలో మూడు తప్పులు ఎక్కువగా చేస్తున్నారు.
ఎవరైతే ఈ యొక్క తప్పులు చేస్తున్నారో వారు వెంటనే ఈ యొక్క తప్పుని సరి చేసుకోవాలి. లేదంటే కనుక వాళ్ళు చాలా అంటే చాలా పెద్ద పాపానికి గురవుతారు. వాళ్లపై Allah యొక్క రహమతులు కాకుండా Allah యొక్క శిక్షలు కురుస్తూ ఉంటాయి. అదేవిధంగా వాళ్ళు పెద్ద ఘోరమైన పాపం చేసిన వారు అవుతారు. ముందుగా మనం హదీసు విన్నట్టు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి కలిసి ఉండి ప్రేమగా ఆప్యాయతగా ఉంటే వాళ్లపై Allah యొక్క రహమతులు కురుస్తాయి, వాళ్ళకి నఫీల్ ఆరాధన చేసిన పుణ్యం కూడా లభిస్తుంది. కానీ ఎవరైతే భార్యాభర్తలు ఈ మూడు తప్పులు చేస్తారో వాళ్లపై Allah యొక్క రహమతులు కురిసేది కాకుండా వాళ్ళు పాపం చేసిన వారు అవుతారు. వాటిలో మొదటి పాపం ఏమిటి అంటే భార్యాభర్తలు కలిసే సమయంలో ఆడవారి వెనక భాగం నుండి భర్త సంభోగం చేయడం, అంటే కలవడం. అంటే ఆడవారి యొక్క వెనక భాగం అంటే ఎక్కడి నుండి అయితే వాళ్ళు మలానికి వెళ్తారో, మల విసర్జన చేస్తారో ఆ భాగంలో నుండి అతని యొక్క అవసరం పూర్తి చేయడం. ఇలా చేయడం islam ధర్మంలో హరాం, అంటే చాలా ఘోరమైన పాపం, చాలా పెద్ద పాపం. ఈ యొక్క పాపం వలన, ఈ యొక్క తప్పు వలన Allah యొక్క రహ్మతులు వాళ్లపై ఉండవు. islam ధర్మంలో ఈ యొక్క పనికి ఎటువంటి అవకాశం కూడా లేదు. అందుకనే ఎవరైతే భార్యాభర్తలు పెళ్ళైన వారు ఉంటారో వాళ్ళు ఈ యొక్క తప్పు నుండి వెంటనే బయటికి రావాలి, ఒకవేళ మీరు కనుక చేస్తే. అదేవిధంగా రెండవ తప్పు చేసేది ఏమిటి అంటే oral sex. ఈ oral sex అంటే నాకు తెలియదు, చాలామంది అంటూ ఉంటారు oral sex, oral sex అంటే అసలు ఏమిటి దీని గురించి అని చెప్పి మన ధార్మిక పుస్తకాల్లో మనం చదివితే దీన్ని బట్టి అర్థమైంది ఏమిటి అంటే ఒకరి మర్మస్థానాన్ని వేరే ఒకరు నోట్లో తీసుకోవడం. ఇలా తీసుకోవడం అసలు వింటేనే చాలా ఘోరమైన పద్ధతిగా ఉంది ఇది. ఈ యొక్క పద్ధతి కూడా islam ధర్మంలో నిషేధం, చాలా ఘోరమైన పాపం. ఎందుకంటే ఏ నోటితో అయితే మనం Allah యొక్క నామం తీసుకుంటాము, ఏ నోటితో అయితే Allah యొక్క ఆరాధన చేస్తాము, ఏ నోటితో అయితే దరూద్ షరీఫ్ చదువుతాము, ఏ నోటితో అయితే ఖురాన్ మజీద్ చదువుతాము, ఏ నోటితో అయితే మనం Allah యొక్క నామస్మరణ చదువుతూ ఉంటాము, ఇదే నోటితో మళ్ళీ మనం ఇలాంటి పాపం చేస్తే ఒకసారి మీరే గమనించండి, మన యొక్క శరీరములో చాలా చెడు పదార్థం, చాలా చెడు భాగం ఏమిటి అంటే అది మన యొక్క మర్మస్థానం. కానీ అదే మర్మస్థానాన్ని మనం నోట్లో తీసుకుంటే దాని వలన ఎంత అసహ్యంగా ఉంటుందో ఒకసారి మీరే గమనించండి వ్యక్తిగతంగా.
అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, ఇలాంటి తప్పు నుండి ఎవరైనా సరే త్వరగా బయటికి రావాలి. ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు Allah యొక్క క్షమాపణ కోరుకోండి. ఇలాంటి తప్పులు చేయకండి. islam dharmam ప్రకారంగా మనం గనక మన యొక్క అవసరాలు మన యొక్క భార్యతో మన అవసరాలు పూర్తి చేసుకుంటే పుణ్యం లభిస్తుంది. ఇలాంటి చెడు పనులలో గనక మనం మన యొక్క అవసరాలు పూర్తి చేసుకుంటే Allah దగ్గర రేపొద్దున సమాధానం చెప్పాల్సి వస్తుంది. చాలా కఠినమైన శిక్షలు కూడా ఉంటాయి. అందుకని దయచేసి ఇలాంటి పని నుండి బయటికి రండి. ఇలాంటి తప్పు ఇంకా ఎప్పుడు చేయకండి. అదేవిధంగా మనం చేసే మూడవ తప్పు ఏమిటి అంటే, భార్య నెలసరిలో ఉన్నప్పుడు ఆమెతో కలవడం. చాలామంది మగవారికి అర్థం కాదు, ఎంత చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ ఉంటారు. islam ధర్మంలో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఎవరైతే భార్య నెలసరిలో ఉన్నప్పుడు కలుస్తారో, నెలసరిలో ఉన్నప్పుడు భార్యతో కలుస్తారో వాళ్ళు కూడా చాలా పెద్ద పాపం చేసిన వారు అవుతారు. అందువలనే ఈ యొక్క తప్పు నుంచి కూడా బయటికి రావాలి. ఎవరైతే ఆడవారు నెలసరిలో ఉంటారో వాళ్ళ పక్కన పడుకోవచ్చు, వాళ్ళ పక్కన కూర్చోవచ్చు, వాళ్ళతో భోజనం పెట్టించుకోవచ్చు, భోజనం తినవచ్చు వాళ్ళ యొక్క చేతులతో, వాళ్ళు కూడా ఇంట్లో పనులు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ధర్మసమ్మతమే. కానీ భార్య గనక నెలసరిలో ఉంటే ఆమెతో సంభోగం అనేది islam dharmam ప్రకారంగా చేయకూడదు, ఇది నిషేధం. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ విషయాలు చెప్పడానికి నాకు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. అయినా కూడా islam ధర్మంలో ఒక మంచి విధానం మనకి ప్రవక్త గారు నేర్పించి వెళ్ళారు, చూపించి వెళ్ళారు. అదే పద్ధతిలో మనం గనక జీవితం సాగిస్తే అల్హమ్దులిల్లా మంచి ప్రతిఫలం, మంచి లాభం లభిస్తుంది. దీన్ని పక్కన పెట్టి మనకి ఇష్టపరంగా గనక మనం ఉంటే చాలా కఠినమైన శిక్షలు మన ముందుకు వస్తాయి. ఇదంతా మీ అందరికీ తెలియజేయడం మా యొక్క ధార్మిక పండితుల యొక్క బాధ్యత. ఈ యొక్క బాధ్యతని మా యొక్క ఆలోచనలో ఉంచి మీ అందరికీ ఈ యొక్క విషయాన్ని తెలియజేయడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఈ విషయాన్ని మీరు గమనిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఒకవేళ నాతో కనుక ఏదన్నా తప్పుగా మాట వచ్చి ఉంటే నన్ను అపార్థం చేసుకోకండి. Allah తాలా మీకు నాకు మనందరికి కూడా islam ధర్మంలో Allah కి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.